హాయ్ అండి, welcome to Cutie All in One channel. ఈరోజు మరి ఒక లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసారండి. ఇదైతే Offer శారీస్ అండి. ఓన్లీ Offer శారీస్ ఈరోజు రేపు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి new Uppada silk catalogue collection అండి. Latest and most trending Uppada silk with ikkat design print sarees. Contrast plus pallu and plain blouse వస్తుంది దీనికి. ఇది వచ్చేసి Offer ప్రైస్ ఈరోజు రేపు మాత్రమే అవైలబుల్ ఉంది. Six hundred and fifty rupees only plus shipping extra అండి. ఇవైతే గుడ్ క్వాలిటీలో ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. మరి ఒకసారి చెప్తున్నాను, ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. కానీ Offer పెట్టారు, ఆఫర్లో మాత్రమే ఈరోజు ఈ యొక్క శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఈరోజు మరియు రేపు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Only six hundred and fifty రూపీస్తో ఈరోజు రేపు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని డిస్క్రిప్షన్లో మా మెంబర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. ఒకసారి వాట్సాప్ చేసినట్లయితే శారీ అనేది అవైలబుల్ ఉన్నట్లయితే కొరియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా six hundred and fifty rupees only. ఇంకోసారి చెప్తున్నానండి, new Uppada silk catalogue collection ఇది. Latest and most trending Uppada silk with ikkat design print sarees అనమాట. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ యొక్క Offer అనేది ఈరోజు మరియు రేపు మాత్రమే అవైలబుల్లో ఉంది. ఇప్పుడున్న ప్రైస్ Offer వచ్చేసి six hundred and fifty rupees only plus shipping extra అండి. Offer అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత యాక్చువల్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. ఈ యొక్క శారీస్ అనేది ఈరోజు రేపు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అవైలబుల్ ఉంటాయి. ఎవరికైనా శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన మన నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే శారీ అనేది కొరియర్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము ఏ వీడియో చేసినా కానీ నోటిఫికేషన్ రూపంలో మీరు పొందగలుగుతారు. Thank you అండి. Thank you for watching Cutie All in One channel.